వైసీపీ అధినేత వైఎస్ జగన్ సొంత జిల్లా కడపలో ఆ పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మక మరో ఎన్నిక మారనుంది. అదే కడప కార్పొరేషన్ మేయర్ ఎన్నిక. కడప మేయర్ ఎన్నికల కోసం ఎన్నికల సంఘం అయితే నోటిఫికేషన్ని తాజాగా జారీ చేసింది కూడా. ఈ నెల 11న ముహూర్తాన్ని నిర్ణయించింది. ఆ రోజున జరిగే ప్రత్యేక సమావేశంలో కొత్త మేయర్ ఎన్నిక జరుగుతుందని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇక అవినీతి ఆరోపణల నేపథ్యంలో వైసీపీ తరపున ఎన్నికైన మేయర్ సురేష్ బాబుని తొలగించారు. దాంతో కొత్త మేయర్ ఎన్నిక అనివార్యంగా మారిందని అంటున్నారు. కొత్త మేయర్గా ఎవరు ఎన్నిక అయినా పదవీ కాలం కేవలం 5 నెలలు మాత్రమే ఉంది. అయినా సరే కడప గడపలో మేయర్ పీఠాన్ని దక్కించుకుని వైసీపీకి గట్టి జలక్ ఇవ్వాలని టీడీపీ సిద్ధమవుతోందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక చూస్తే కనుక రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలతో జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదిత్య సింగ్ కొత్త మేయర్ ఎన్నిక కోసం తాజాగా నోటిఫికేషన్ జారీ చేశారు. దాంతో జగన్ సొంత ఇలాకాలో సరికొత్త రాజకీయ వేడి రాజుకుందని చెప్పాల్సింది. ఇక కడప కార్పొరేషన్లో బలాబలాలు చూస్తే కనుక మొత్తం 50 వార్డులకు గాని వైసీపీకి 48, టీడీపీకి 1, జనసేనకు 1 బలం ఉంది. అయితే ఎన్నికల తర్వాత ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కొందరు కార్పొరేటర్లు కూటమిలో చేరిపోయారని అంటున్నారు. దాంతో బలాలలో కొంత మార్పు వచ్చింది. సురేష్ బాబుని దించేసి కూటమి తరపున టీడీపీ మేయర్ని గెలిపించుకోవాలంటే 26 మంది సభ్యుల బలం ఉండాలి. అయితే కడప చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ఎక్స్ అఫీషియల్ మెంబర్స్తో పాటు వైసీపీ నుంచి వచ్చే కార్పొరేటర్ల మీద కూటమి ధీమాగా ఉందని అంటున్నారు. ఎలాగైనా కడప మేయర్ పదవిని వైసీపీకి దక్కకుండా చేసి టీడీపీ గెలవాలని చూస్తోందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే సురేష్ బాబుని మేయర్గా తొలగించిన నేపథ్యంలో కడపలో అభివృద్ధి పనులకు ఆటంకం కలగకుండా కొత్త మేయర్ ఎన్నిక అనివార్యమని అంటున్నారు. ప్రస్తుతానికి చూస్తే సురేష్ బాబు స్థానంలో డిప్యూటీ మేయర్ ముంతాజ్ బేగంను తాత్కాలిక మేయర్గా నియమించారు. కానీ పూర్తికాలం మేయర్ ఉంటేనే కడప నగరం అభివృద్ధి చెందుతుందని ఈ ఎన్నికలు జరుపుతున్నారు. తనను అకారణంగా మేయర్ పదవి నుంచి తొలగించారని పేర్కొంటూ ఎన్నికల నోటిఫికేషన్ను సవాలు చేస్తూ సురేష్ బాబు తాజాగా హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు ఆయన దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్పై ఈ నెల 9న విచారణ జరగనుందని చెబుతున్నారు. దాంతో కోర్టు తీర్పు ఇచ్చే తీర్పు తర్వాతే మేయర్ ఎన్నికపై ఫుల్ క్లారిటీ వస్తుందని అంటున్నారు. కడప మేయర్కి ఎన్నికలు కనుక జరిగితే మాత్రం అది తీవ్ర ఉత్కంఠను రేపే ఛాన్స్ అయితే ఉంది అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏం జరుగుతుందో చూడాలి మరి.